హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చూడండి, మా వాడిని వీడియోలో చూసి ఎంతో బుద్ధిమంతుడు అనుకుంటున్నారు కదా, కాదండి. 13 సంవత్సరాలు వచ్చినాయి, సిగ్గు లేకుండా ఎంత అల్లరి చేస్తాడో ఇంట్లో. చదువుకోవాలంటే ఎంత గండమో వీడికి. చదువు తప్ప అన్నీ చేస్తాడు వీడు. ఇంట్లో గిన్నెలు రుద్దమన్నా రుద్దుతాడు, బట్టలు ఉతకమన్నా ఉతుకుతాడు, టీవీ చూడరా అంటే చూస్తాడు, తినరా అంటే తింటాడు. ఇవే కాదండి, చివరికి బయట ఊడ్చి రారా అని చీపిరిచ్చిన బయట ఊడ్చి కల్లాపు జల్లి కూడా వస్తాడు. అదే బుక్స్ తీరా, వర్క్ రాసుకోరా, చదువుకోరా అంటే అబ్బా అస్సలు ఈయనను కూడా వినడు. వాడికి ఇని వినిపించినట్టు వెళ్ళిపోతాడు. అబ్బా ప్రవీణ్ అలా ఏం చేయడు, మంచిగా చదువుకుంటుంటే చాడీలు చెప్తావా అని మీరు అనొచ్చు. ఇది ఫస్ట్ రోజు కదండి, ఇలాగే ఉంటుంది. ఫస్ట్ రోజు ఇలాగే చేస్తాడు. రేపటి నుంచి ఉంటుంది అసలైన సినిమా, రేపొద్దుటే మొదలైద్దండి, మీరే చూద్దురు. కానీ రమ్య అయితే అలా కాదండి, చక్కగా వాడిని చదివించాలనుకుంటుంది. అందరూ చదువుకుంటున్నారు, వీడు ఎందుకు చదువుకోవట్లేదు, వీడికి ఎందుకు చదువు రావట్లేదని వాడికన్నా ఇది ఎక్కువ టెన్షన్ పడిపోయిద్ది. నేను కూడా చదువుకోవట్లేదా అనుకోను, ఇది మాత్రం మా తమ్ముడు చదువుకోవాలి చదువుకోవాలని ఒకటే ఆలోచించిద్ది. పాపం దాని చదువును కూడా పక్కన పెట్టి వాడికి చెప్పడానికి ఎంత ట్రై చేసిద్దో, దాన్ని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్ళు తాగిస్తాడు పాపం రమ్యని. అక్క తమ్ముళ్ళు అంత చక్కగా దగ్గర కూర్చొని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. ఎప్పుడు చూడు అక్క తమ్ముళ్ళు అన్న చెల్లెళ్ళు అంటే కొట్టుకోవడమే. అంటే వీళ్ళు కొట్టుకుంటారు. చదువు విషయంలో రమ్య అసలు వాడిని ఏమీ అనదు, చదువుకోవాలి మంచిగా ఉండాలి అనుకుంటుంది. వాడు చదువుకొని పైకి రావాలని రమ్య కోరిక. నా రమ్య స్కూల్కి వెళ్ళింది కదండి, చాలా హ్యాపీగా అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ అందరినీ కలుద్దామని. మా పిల్లలే కాదండి, మాకు సంబంధించిన వాళ్ళ పిల్లలందరూ కూడా, మా వాళ్ళందరూ కూడా అదే స్కూల్లో చదువుతున్నారు. అందరితో మాట్లాడిందంట, అందరూ చక్కగా మాట్లాడారంట, హ్యాపీగా ఉంది. చివరికి బాగా కావాల్సిన వాళ్ళు సొంతమేనండి, బాగా సొంతం. ఆ అమ్మాయినైతే పలకరించిందంట, ఆ అమ్మాయి చూసి చూడనట్టు వెళ్ళిపోయిందంట. పాపం రమ్య చాలా బాధపడిందండి ఇంటికి వచ్చి, నేను మాట్లాడినా కూడా మాట్లాడలేదమ్మా అని. వాళ్ళు మధ్యలో ఎన్నో గొడవలు ఉంటాయి, అవి పిల్లలు పట్టించుకోకూడదండి. రమ్య అయితే అసలు పట్టించుకోదు. అలానే రమ్య మాట్లాడింది, అవతల వాళ్ళు మాట్లాడకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి. ఇంకా రాత్రి మటన్ అయితే తీసుకొచ్చారండి. ఈయన మటన్ తీసుకొస్తారు కానీ ప్రవీణు వాళ్ళ నాన్నే తింటారండి. నేను రమ్య అయితే మటన్ తినము. మటన్ తీసుకురావడమే లేటుగా తీసుకొచ్చారండి. ఇది ఉడకాలంటే చాలా టైం పట్టిద్ది కదా, అందుకే శుభ్రంగా కడిగేసి ఫస్ట్ ఉడకబెట్టుకుంటున్నాను. కుక్కర్ పెట్టాలంటే కుక్కర్ పైన పెట్టేసింది రమ్య.
ఆ కుక్కర్ తీసి కడిగి పెట్టాలంటే ఇంకా టైము ఎక్కువైపోద్ది. అందుకనే పక్కన ఒక గిన్నెలో మటన్ వేసి ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇటు పక్కన ఉల్లిపాయ ముక్కలు అయితే వేయించేసుకుంటున్నానండి. ఇలా అయితే తొందరగా అయిపోయిద్ది. ఇలా అయితే చేస్తున్నానండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నాకైతే అసలు మటన్ కూర వండడమే రాదు, ఏదో వండాలని వండేస్తాను అంతే. అన్ని కూరలు ఎలా వండుతానో ఈ కూర కూడా అలాగే వండేస్తానండి. ఇది రైటా రాంగ్ అనేది కామెంట్ చేయండి. నేనైతే కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకుని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకుని బాగా మగ్గబెట్టుకుంటానండి. రమ్య మటన్ కవర్ చూసి చికెన్ ఏమో అనుకుని చాలా ఆనందపడిపోయిందండి. తీరా చూస్తే అది మటన్ ఉండేసరికి అంటుంది, పొద్దుటి నుంచి నువ్వు కూర చేయలేదు కదమ్మా, అందుకే నాన్న చికెన్ తీసుకొచ్చాడేమో అనుకున్నాను, నానేంటి ఇలా చేశాడని పాపం చాలా ఫీల్ అయ్యిందండి. ఇంక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకుని మగ్గిన తర్వాత మటన్ సగం ఉడికిన మటన్ అయితే ఇందులో వేసేస్తానండి. నేనైతే ఇలాగే చేస్తాను. కుక్కర్లో పెడితే ఎందుకో నాకు టేస్ట్ అనిపించట్లేదండి, అందుకే ఇలా ఉడకబెట్టుకుంటాను నేను. ఒకసారి డైరెక్ట్ ఉడకబెట్టకుండా ఉల్లిపాయ ముక్కల్లో ఇలా వేసేస్తానండి. ఇవాళ ఏంటంటే తొందరగా అవ్వాలని చెప్పి ఇలా పక్కన ఉడకబెట్టుకున్నాను. డబుల్ పని అయిపోయిద్ది కదా అని చెప్పేసి ఉల్లిపాయ ముక్కలు వేయించి ఇంకా మటన్ కూడా వేసి కలిపి వండేస్తానండి. ఇంకెంతసేపు అయినా పట్టని ఇంకా అలాగే వండుతాను. ఈరోజు లేట్ అవుతుందని మాత్రమే ఇలా ఉడకబెట్టి వండుతున్నానండి. అయినా ఎలా వండినా రుచిగా ఉండాలి అంతే కదండి. నేను ఎలా వండినా టేస్ట్ అయితే బాగుంటుందంట. ఆ తిన్న వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు బాగుంది బాగుంది అని. ఈ కూర కూడా చాలా బాగుందని చెప్పారండి రాత్రి. బాగోపోతే అస్సలు మొహమాట ఉండదు, బాగాలేదని మొహాన్నే చెప్పేస్తారండి. ఇంకా నేను ఏడ్చినా ఏం చేసినా కూడా బాగాలేదు బాగాలేదు అంటారు. ఇంకా 2 స్పూన్లు కారం వేసుకుని, కారం వేసిన తర్వాత కాసేపు మగ్గబెడతానండి. ఇది మగ్గేలోపు ఇలా గిన్నెలు రుద్దుకుంటా వంట అయితే చేస్తున్నాను. కూర అయితే వండుతున్నాను కానీ ఇంకా రైస్ అయితే పెట్టలేదు. ఇంకా ఉడకబెట్టిన దాంట్లో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటరే వేస్తున్నాను. అలాగే మిక్సీలో అల్లం వెల్లుల్లి పేస్టు ఉంటుంది కదా, అందులో కూడా కొన్ని వాటర్ వేసి కూరలో అయితే వేసుకుంటున్నాను. ఏంటి మురికి నీళ్ళు వేస్తుంది అనుకోకండి, నేను ఇలాగే చేస్తాను, అందుకే ఇదే చూపిస్తున్నాను. వీడియో కోసం నేను పని కట్టుకుని చేయలేను, నేను ఎలా చేస్తానో అలాగే చూపిస్తాను. వాటర్ మొత్తం దగ్గరికి ఎగిరిపోయేదాకా ఉడకబెట్టేస్తానండి. తర్వాత మటన్ మసాలా వేసి దించేస్తాను. కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైస్ అయితే పెట్టుకున్నాను. రైస్లా పెడితే రమ్య ఏడుస్తుందిలే అని చెప్పి ఇంకా ఇంట్లో బఠానీలు ఉన్నాయండి, ఫ్రైడ్ రైస్లా చేశాను. ప్రవీణ్ వాళ్ళ నాన్న మటన్ వేసుకుని అయితే తింటున్నారండి. నేను రమ్య ఉల్లిపాయ పులుసు పెట్టుకున్నాము. ఉల్లిపాయ పులుసు వేసుకుని ఈ ఫ్రైడ్ రైస్ అయితే తింటున్నాము. రమ్య మటన్ తినదు కదా, అందుకనే ఈ ఫ్రైడ్ రైస్ చేశానండి. దానికి కూర లేకపోయినా ఫ్రైడ్ రైస్ అయినా బిర్యానీ లాగా అయినా టమాటా రైస్ అయినా ఇలా ఏదైనా తింటుందండి. ఫ్రైడ్ రైస్ కనుక చేయకపోతే ఈ మటన్ మీద పడి ఏడ్చేది. పాపం వాళ్ళు తిన్నా వాళ్ళకి అరిగేది కాదండి. ప్రశాంతంగా కూర్చుని అయితే ఫ్రైడ్ రైస్ తినేసింది. ఇదేనండి వీడియో. బాయ్.